కొన్ని మతాలు అంటే మతాల పేర్లు మనం చేయకూడదు. హోమ్ అనే దానికి అది హిందువులది అనేది కూడా వాళ్ళు చేయరు.
చెప్ కాదు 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 ఏంటంటే నేను చెప్తాను.
అసలు హోమ్ అంటే అర్థం ఏంటి?
ఏంటంటే ముస్లింలు అల్లా, క్రై క్రైస్తవులు యెహోవా, అదేవిధంగా బుద్ధిజంలు బుద్ధ భగవానుణ్ణి, జైనులు అర్హాన్ని, ఇలా పేర్లు పెట్టి పిలుస్తూ ఉంటారు. ఇవన్నీ కలియుగంలో వచ్చినటువంటి దైవాలు. కానీ కృష్ణ పరమాత్ముడు ఇచ్చినటువంటి భగవద్గీత ద్వాపర యుగంలోనిది, అంటే కలియుగానికి ముందు. ఆ ద్వాపర యుగము ఈరోజు వరకు ఐదు వేల నూట డెబ్భై సంవత్సరాలు గడిచింది ఏమండి. ఆ ద్వాపర యుగంలో కృష్ణ భగవానుడు సనాతనమైనటువంటి ఆ పరమాత్మ యొక్క నామాన్ని చెప్పడం జరిగింది. ఓం మిత్యేకాక్షరం బ్రహ్మ భగవద్గీత చెప్పడం జరిగింది. అంటే ద్వాపర యుగంలో కాదు, ముందుగా ఉన్నటువంటి శ్రీరామచంద్రుడు ఉన్నటువంటి త్రేతాయుగంలో కూడా, కృతయుగంలో కూడా ఆ పరమాత్మని యొక్క నామధేయం ఓంకారమే. అందుకనే ఇది సనాతన నామం అంటాం.
ఓకే.
ఈ సనాతన నామం ఓంకారము ప్రాంతాలను బట్టి, ప్రవక్తలను బట్టి దాని రూపాలు మారాయి. ఏమండి, క్రైస్తవులు యెహోవా అంటే యేసు ప్రభువు హెబ్రూ లాంగ్వేజ్లో జెరూసలేంలో ఉన్నప్పుడు అతనికి అది ఆత్మస్థితిని, పరమాత్మని తెలుసుకొని ఆ పరమాత్మని యెహోవా అని తన లాంగ్వేజ్లో పిలిచాడు. హెబ్రూ లాంగ్వేజ్లో యెహోవా అని.
ఓకే ఓకే
ఆయన తర్వాత ఐదు వందల సంవత్సరాలు తూర్పు దేశాల్లో మహమ్మద్ ప్రవక్త అదే స్థితిని పొంది తన లాంగ్వేజ్లో ఆ పరమాత్మని తన అరబ్బీ లాంగ్వేజ్లో అల్లా అని పిలిచాడు. అంటే జెరూసలేంలో యేసుక్రీస్తు ఆ పరమాత్మని యెహోవా అని పిలిస్తే, మహమ్మద్ ప్రవక్త ఆ యెహోవా ఆ పరమాత్మని అల్లా అని పిలిచాడు.
okay
ఏమండి, కానీ వీళ్ళందరికంటే ముందు ద్వాపరయుగంలో కృష్ణ పరమాత్మ ఏమన్నాడు? అతని పేరు సనాతనమైనది ఓంకారం అని చెప్పాడు.
ఓకే
కాబట్టి సనాతన ధర్మం అంటే ఎందుకు చెప్తున్నా అంటే దీంట్లో ఒక గొప్పతనం ఉంది. ఓంకారం అనేది జస్ట్ మనం ఒక పలుకు కాదు, అది మూడు అక్షరాల కలయిక. అకారము, ఉకారము, మకారము. ఈ మూడింటి యొక్క ఉచ్చారణ వల్ల మన శరీరంలోని అన్ని నాడులు యాక్టివేట్ అవుతాయి.
active activity అవుతుంది.
ముఖ్యంగా ఏంటంటే అకారం వల్ల నాభి దగ్గర, ఉకారం వల్ల హృదయం దగ్గర, మకారం దగ్గర ఈ భ్రుకుటి ప్రాంతం దగ్గర యాక్టివేట్ అవుతుంది.
ఓకే.
అయితే ఒక విషయం మనం గమనించాలి, అరబ్బీ ఖురాన్లో కూడా ఈ మూడు అక్షరాల ఉచ్చారణ ఉంది.
ఖురాన్ స్టార్టింగ్లోనే అలీఫ్ లామ్ మీమ్ అని మూడు అక్షరాలు పలుకుతారు.
ఓకే
దానికి అర్థం అనేది ఎవ్వరు చెప్పరు. కానీ అలీఫ్ అంటే అకారమని, లామ్ అంటే ఉకారమని, మీమ్ అంటే మకారం అని చెప్పి నాకు అర్థమైంది.
ఓకే.
ఇది అరబ్బీలో అలీఫ్ లామ్ మీమ్ జాలికల్ కితాబు లా రైబ ఫీ హుదల్ లిల్ ముత్తఖీన అల్లజీన యూమినూన బిల్ గైబ్. గైబ్ అంటే అవ్యక్తుడు. ఆ అవ్యక్తమైనటువంటి ఆ అల్లా యొక్క పేరు అలీఫ్ లామ్ మీమ్తో స్టార్ట్ అయింది.
అంటే ఒకదానికొకటి సంబంధాలు ఉంటాయి, అయితే మనుషులు దాన్ని కప్పిపుచ్చు.
ఉన్నాయి, కప్పిపుచ్చడం కాదు, అజ్ఞానం పరంగా ఈ మాయా ప్రపంచం కలియుగం అంటే ఏంటంటే ఉన్నదాన్ని లేని విధంగా, లేనిది ఉన్నది విధంగా వాస్తవాన్ని తెలపదు. మనిషి అట్రాక్షన్ పడిపోతాడు. ఏ విధంగా అయితే పురుగులు వెలుగుకి మాని చుట్టుపట్టుతాయో మనుషులు కూడా అంతే. మాయా లోకం ఇది. ఈ మాయాలోకం మనల్ని కప్పివేస్తుంది అనమాట. ఇది దాని స్వభావమే అంత.
నజీర్ గారు, ఒకటి ఇప్పుడు మీరు భగవద్గీత నమ్ముకున్నారు, భగవద్గీతలో సత్యం ఉందంటున్నారు, ఇంటింటికి ప్రచారం చేస్తున్నారు, నేను అప్రిషియేట్ చేస్తా. అంటే మీలో మీరు కరెక్ట్ నడుస్తున్నారు అని నా భావన కూడా. అంటే ఇప్పట్లో ఈ రోజుల్లో బంధువులు, రక్త సంబంధికులు ఇళ్ళకు రాకుండా పోవడాలు, అలగడాపు, మా మతంలో నుంచి వేరే మతం పోయాడు, అలాంటి సందర్భాలు ఏమైనా మీకు ఎదురుపడ్డా?
ఉంటాయి, తప్పకుండా ఉంటాయి. అర్థం కానంత వరకు ఏమంటే మాయా చెప్పాను కదా, మాయా ప్రపంచం వాస్తవం తెలిసినంత వరకు, దాంట్లో సత్యం తెలిసినంత వరకు అపోహలు మధ్యలో విభేదాలు కలగడం అనేది సహజం. ఈ అపోహ మేఘాలు అడ్డించినంత వరకు సూర్య సూర్యరశ్మి మనకు కనపడదు. అది తొలగిన తర్వాత సూర్యరశ్మి మనకు వెలుగు వస్తుంది. అలాగే ఈ జ్ఞానము చక్ సత్యమైన జ్ఞానం తెలిసేంత వరకు ఈ అపోహలు భేదాలు ఉంటాయి.
అంటే మీరు చెప్పడము మీరు చెప్పడం అంటే బైబిలు, ఖురాను, అదేవిధంగా భగవద్గీత మొత్తం ఒకటే అర్థము, ఒకటే విధంగా నవ
ఎస్, ఒక్కటే ఒక్కటే అని చెప్పడం ఏంటంటే ఇది ద్వాపర యుగంలో చెప్పబడిన గ్రంథము.
అవును
ఈ గ్రంథము నుంచే మిగతా గ్రంథాలన్నీ మూలాలుగా తీసుకొని పరమాత్ముడు ఎక్కడ చెప్పినా ఒకటే చెప్తాడు కదా.
అవును,
దేవుడు ఒక్కడే అనుకున్నప్పుడు మనకి అత అరబ్బులకు వేరేగా లేడు, క్రైస్తవులకు వేరేగా లేడు, అదేవిధంగా ఇజ్రాయిల్కు వేరేగా లేడు.
అవును.
పర అంతా విశ్వమంతా పంచభూతాలతో ఉన్నప్పుడు
అయితే ఈ సొసైటీలో ఎవరు గ్రంథం మాది గొప్పది మాది గొప్పది అనుకుంటున్నారు, దాన్ని మీరు ఎలా చూస్తారు?
గొప్పది అనుకున్నప్పుడు వేరే గ్రంథం చదివినప్పుడు ఏది గొప్పదో తెలుస్తుంది, ఏది పురాతనమైందో తెలుస్తుంది, ఏది సనాతనమైందో తెలుస్తుంది. దాన్ని టచ్ చేయకుండా అది టచ్ చేస్తేనే పట్టుకుంటేనే ఏదో మహా పాపం అనుకున్నప్పుడు దాని గురించి ఎలా తెలుస్తుంది?
ఓకే, అవును.
అవునా కదా? ఇప్పుడు నేను ఖురాన్ చదువుతూ ఉన్నాను, ఆ తర్వాత యోగాలో చేరాను. యోగాలో చేరిన నా మనసు ఎందుకో ఈ విధం వైపు లాగింది. ఖురాన్ చదివాను, బైబిల్ చదివాను, అయినా ఇది కూడా చూద్దామని చెప్పి ఇలా వచ్చాను. తెలిస్తే లోతులకి వెళ్తూ ఉంటే దీనిలో సత్యాలు తెలుస్తూ ఉన్నాయి. అర్థమైందా? ఈ సత్యాలు అనేవి మనకు మన భారతదేశానికి సంబంధించినటువంటి గ్రంథం ఇది. ఇప్పుడు చూడండి, బైబిల్ అనేది ఎక్కడి నుంచి వచ్చింది? ఈస్ట్ ఇండియా కంపెనీ తెచ్చారు. ఈస్ట్ ఇండియా కంపెనీ వ్యాపారంగా వచ్చి వాళ్ళ మిషనరీస్తో డెవలప్ చేసుకున్నారు. మహమ్మదీయులు యుద్ధాలు చేసుకుంటూ ఆక్రమించి వాళ్ళు గ్రంథాన్ని తీసుకొచ్చారు. బైబిల్ కూడా పరదేశ గ్రంథమే, ఖురాన్ కూడా పరదేశ గ్రంథమే. భారతీయుల గ్రంథం ఏంటి? మనం భారతీయులమా పరదేశీయులమా? అది.
ఓకే.
కాబట్టి దీంట్లో ఉన్నది దాంట్లో ఉన్నది ఒకటే అయినప్పుడు దీన్నే మన భారతీయులకి ఎందుకు చెప్పుకోకూడదు? ఏమనండి?